వాళ్ళందరినీ ఏ తన ఇంటి దగ్గర ఎంత ప్రాంగణంలో పెట్టారు, వారందరికి పేతురు ద్వారా వాక్యం చెప్పిస్తున్నాడు, వారందరూ రక్షించబడ్డారు. మరి అక్కడ సంఘం లేదా? కానీ వారికి పత్రిక లేదు, వ్రాసిన బైబిల్లో చేర్చబడల. కాబట్టి కొర్నేలు ఒక సంఘ స్థాపన కారకుడే, ఆత్మలు రక్షించబడటానికి కారకుడే, పరిశుద్ధాత్మ కృమరించబడటానికి కారకుడే, ప్రజలను సమకూర్చడానికి కారకుడయ్యాడు, దైవ దర్శనానికి కారకుడయ్యాడు, ఆ దేవుని చేత బోధించబడ్డాడు. ఇతడు కుటుంబ సాక్ష్యం కలిగిన వాడు, సంఘము కూడా ఈయన ద్వారా స్థాపించబడింది. కాబట్టి మనం కూడా అదే ఉండాలి. మన కుటుంబాలు మందిరాలుగా ఉండాలి. అసలు మనం ఆయన ఆలయం, మన ఇల్లు కూడా దేవాలయాలే. నేను ఒకసారి నందివాడ వెళ్ళాను. అక్కడ ఫెలోషిప్లో సీనియర్ సేవకుడు ఉన్నాడు, నందివాడ సుగుణరావు గారు అని. నేను అక్కడికి వెళ్ళి రెండు రోజులు సేవకు వెళ్ళి వచ్చిన తర్వాత గంటల గంటలు గంటల గంటలు గంటల గంటలు గంటల గంటలు ప్రార్థన చేస్తాను. ఉదయాన్నే ఐదు గంటలకు డ్రమ్ము కొట్టేవాడిని. ఐదు గంటలకు డ్రమ్ము కొట్టి పాట పాడితే ఆ డ్రమ్ము చాలా దూరం వినపడేది, కిలోమీటర్ పైన వినపడేది. ఊర్లో వాళ్ళు చెబుతారు, అయ్యా డ్రమ్ము మా ఇంటికి వినపడింది, దరిదాపు కిలోమీటర్ వినపడింది తెల్లవారుజామున. ఒక్క పాట పాడితే పది మంది వచ్చి పడేవాళ్ళు. మూలుగుల ఆత్మ విజ్ఞాపన, గంట గంటన్నర గంట గంటన్నర ప్రార్థన. ఎక్కడ చూసినా ప్రార్థనేనండి, ఎక్కడ చూసినా ప్రార్థన. కాబట్టి మనం మన సంఘాలని మన వాళ్ళని ఈ ప్రార్థనలోకి నడిపించాలి. ఇప్పుడు ముగింపులో మనం ఏం ధ్యానం చేసుకోబోతున్నామంటే మూడు ఒకటి చదవండి. మూడు ఒకటి ప్రార్థనా కాలము అన్నాడు. ఇదేమిటంట? టైము. ఇదేమిటి? మొదటేమిటి? స్థలం. స్థలం ఉండవాడికి టైం కూడా ఉంటుంది. స్థలం లేనోడికి ఏముండదు, టైం ఉండదు, బోర్డు ఉండదు, ఏమిటి చేస్తాడు. కాబట్టి మనమే ఖచ్చితంగా ఒక స్థలాన్ని కలిగి ఉండాలి. మోషేలాగా, ఇసాకులుగా, భక్తులలాగా. దానియేలుకి ఇంటి తలుపులు తెరిచి మహమ్మద్ అల్లా అల్లా ఎన్నింటికి మరి మళ్ళీ ఉందా? ఉందా మసీదు. మరి వాళ్ళకి టైం ఉందా? ఉంది టైము. మరి నీకే టైం? మన ఇట్లా నేను వాళ్ళు తమ మతంలో ఒక టైం కలిగి ఉన్నారు. మరి మనము ఖచ్చితంగా నువ్వు టయాన్ని అమలు చేయి. నేను మా ఇంట్లో కుటుంబ ప్రార్థన పెట్టి పిల్లలకి అదే చెప్పాను, రే మీరు ప్రతిరోజు ఒక టైం నిర్ణయించుకోండి. ఆ టైంలో ఎక్కడుండో మీరు మోకాళ్ళు వేయండి. ఆ టైంలో ఎక్కడుండో మీరు స్థలాలు మార సమయం మారకుండా చూసుకోండి. కొన్నిసార్లు పరిస్థితులు బట్టి సమయం మారినా మళ్ళీ ఇంకొక సమయంలోనైనా ఈ సమయము ఈ రెండు పాటించే వారినే ప్రార్థనా పరులు అంటారు. ఇంకంతే, వాళ్ళే ప్రార్థనా పరులు. వాళ్ళని ఏమంటారంటే ప్రార్థనా జీవితము కలిగిన వారు అంటారు. ఎందుకంటే వాళ్ళకేముంది? వాళ్ళకేముంది? సమయం ఉంది. ఇంకా వాడే ప్రార్థనా పరుడు. సమూయేలు బ్రతికి ఉన్నంత కాలము ఫిలిష్తీయులు అణపబడ్డారు. ఎందుకంటే ఆయన ప్రార్థనా పరుడు.
కాబట్టి సంఘంలో మనము ప్రార్థనా పరులుగా ఉండాలి. మనము ప్రార్థనా పరులను ఏం చేయాలి? తయారు చేయాలి. మనం ప్రార్థనా పరులను తయారు చేయాలి. ఇది మన బాధ్యత. దేవుడు దీనిని కోరుకుంటున్నాడు. ప్రార్థన ఆత్మను మనం కలిగి ఉండాలని దేవుడు మనలను కోరుకుంటున్నాడు. ఈ రెండు మనం కలిగి ఉండటం చాలా గొప్ప ఆశీర్వాదము. ఈ రెండు ఎవరిలో ఉన్నాయి? కొర్నేలులో ఉన్నాయి. ఇప్పుడు కాలం చూద్దాం, సమయం చూద్దాం. ఇప్పుడు ఎంత సమయం మీరే చెప్పండి, పోకులు కదా. సాయంకాలం ఆయన ప్రార్థన సమయం. యేసు ప్రభు టైం చెప్పండి, మార్కు సువార్త. ఇంకా చాలా చీకటి పెందల కాడ వెళ్ళేవాడు. ఇంకొక టైం ఉంది, ఆరు పన్నెండు లూకా సువార్త. రాత్రి వేళ ఆయన ఒలీవల కొండకి వెళ్ళి ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. ఎప్పుడు చేశాడు? రాత్రంతా ప్రార్థన చేశాడు. అంటే యేసు ప్రభువు ఒక ప్రార్థన ఏం కలిగి ఉన్నాడు? ప్రార్థన సమయాన్ని యేసు క్రీస్తు ప్రభు వారు కలిగి ఉన్నాడు. ఇంకా బైబిలులో మీరు ధ్యానం చేస్తే ఆ చదవ చెప్పండి, ఎవరు? పేతురు మూడు గంటలు, కొర్నేలు మూడు గంటలు, దానియేలు ముమ్మారు. అంటే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం. దావీదు ఇప్పుడు ఆ ఈయన దానియేలు ఏమన్నా పని పాట లేనోడా? అసలు ఆ బబులోను దేశం ఎక్కడా? ఇప్పుడు ప్రెసిడెంట్ పడవతేనే ఊరు అట్లా పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాలి, ఊరంతా చూసుకోవాలి. ఒక చిన్న గ్రామానికి ప్రెసిడెంట్ అయితే ఆయనకి టైం లేదు నమ్మకంగా పనిచేయాలంటే, ఒక నెంబర్ ఎంతో పనిచేయాలి. మరి బబులోను దేశానికి మూడవ అధికారి అయితే అసలు ఆయనకి తీరుకుంటుందా? ఇవాళ ఎమ్మెల్యే ఎంపీ సరిగా పనిచేస్తే నిద్రాగారాలు ఇల్లు వాకిలు పట్టదు. కానీ అంత బాధ్యతలో ఉండి కూడా ఏం చేశాడు ఈ వ్యక్తి అంటే రోజుకి ముమ్మారు ప్రార్థన చేశాడు. దేవునికి స్తోత్రాలు. మనం కూడా ఏం చెయ్యాలి అంటే ఈ ప్రార్థనా జీవితంలోనికి ప్రజలను మనం నెట్టాలి. ఈ ప్రార్థనా జీవితంలో ప్రజలు ముందుకెళ్ళాలి. అందుకని మనం వారిని తరచుగా సారి సారికి ప్రార్థనలోకి నడిపించాలి. ప్రార్థన కొరకు వారిని ప్రోత్సహించాలి. ప్రార్థనలో వచ్చే ఆశీర్వాదాలు, ఫలాలు వారికి సారి సారికి చెప్పాలి. వారు ప్రార్థన చేయటం ద్వారా సంఘము విస్తరిస్తుంది, సంఘము అభివృద్ధి పొందుతుంది, సంఘము దీవించబడింది, వారు దీవించబడతారు. కనుక మన సంఘము ప్రార్థన చేయాలి.
ఊరక నేను ప్రార్థన చేస్తుంటే ఊరకట్లా రికార్డింగ్ చేశాను ఒకసారి సంఘం ప్రార్థన చేస్తుంటే వీరు వీరు ఏం చేస్తున్నారంటే, నేను గ్రూపులు పెడతా. ఏం చేస్తాను, ఒక ఐదు గ్రూపులు ఆరు గ్రూపులు చేస్తా. ఈ గ్రూపులు చేస్తే ఈ గ్రూపులో ఐదు ఆరుగురు ఉంటారు. ఈ ఐదు ఆరుగురు ప్రార్థన చేసేటప్పుడు ఆ గ్రూపు చేస్తారు. అంటే ఏడు గ్రూపులు చేస్తాం వచ్చేవాళ్ళు. ఏడు గ్రూపులు ఒకే టైంలో, గంటలో ఏడుగురు, ఆ ఏడుగురు ప్రార్థన. వీళ్ళందరూ కలిసి ప్రార్థన చేస్తున్నారు, బిగ్గరగా మొర్ర పెడతా ఉన్నారు వీళ్ళందరూ దేవుని సన్నిధిలో. ఇంకా కొన్నిసార్లు నేను బోధ చెయ్యక ముందే ప్రజల మీద ప్రార్థన ఆత్మ వస్తుంది. నేను ప్రసంగం చేయను, చూస్తా ఉంటాను, నేను ఏకీభవిస్తా. కాబట్టి దేవుని బిడ్డలు పోరాడుతూ ఉంటారు, పెనుగులాడుతూ ఉంటారు, ప్రార్థన చేస్తూ ఉంటారు. అస్సలు దేవుని ఆత్మ వారిని బలపరిచే కొలది ఈ మాటలు చెప్తా. పాత మందిరంలో మేము ఉన్నప్పుడు ప్రజలు ప్రార్థన చేస్తుంటే ఆ ఆ దగ్గర దగ్గర ఇళ్లలో వాళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చేవాళ్ళు. మందిరంలో ఎవరు చచ్చిపోయి ఉంటారు, అసలు ఏం జరుగుతుంది, పరిగెత్తుకుంటూ వచ్చి ఆ ఫౌండేషన్ ఎక్కి ఆ కిటికీల గుండా చూస్తూ ఉంటారు. ఐదారుగురు నిలబడి చూస్తారు. వీళ్ళేమో ప్రార్థన, నశించే ఆత్మలకు ప్రార్థన, విజ్ఞాపన చేసేవాళ్ళు, ప్రార్థన చేసేవాళ్ళు, మొర్ర పెట్టేవాళ్ళు. వీళ్ళ పని వీళ్ళది. పెంతెకోస్తు అనే పండుగ దినమున వాళ్ళందరూ కూడా దేవుని గొప్ప కార్యములను వివరిస్తూ ఉంటే ఎంతమంది వచ్చారు? సుమారు వేల మంది వచ్చారు. వాక్యం అంగీకరించిన వారు మూడు వేల మంది, అంగీకరించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? కనుక ఒంటి గంట అయింది, మనం కొద్ది నిమిషాలను ఇప్పుడు ప్రార్థన చేయాలి. కాబట్టి కొర్నేలు జీవితము ఒక స్థలం, ఒక సమయం. అపోస్తులు ఒక స్థలం, ఒక సమయం. అట్లానే భక్తులందరూ మిషనరీలు అంతే. డేవిడ్ బ్రెయినార్డ్ స్థలం ఏంటి? వర్షంలో కూడా వెళ్ళి ఆ వరిగడ్డి వాయువులో ఉండి ప్రార్థన చేశాడు. డానియల్ గారు యవన కాలంలో వెళ్ళి పొలంలో ప్రార్థన చేసేవాడు. కాబట్టి మీరు మీకు ఇంకెంతమందికి ఇంకా స్థలాలు సెట్ కాలేదు, బండి వేసుకోండి. పిల్ల పెళ్ళిడికి వస్తేనో నాలుగుళ్ళు కాలు బలపం కట్టుకొని తిరుగుతారు పెళ్లి కొడుకు కోసం. పిల్లవాడు పెళ్లి వయసు వస్తేనే పెళ్లి కూతురు కోసం కాలుకు బలపం కట్టుకొని ఐదు వందల రూపాయలు ఆయిల్ కొట్టించుకొని తిరుగుతారు. మంచిదే, మన బాధ్యత. మరి ప్రార్థనా స్థలం కోసం బండి వేసుకొని నీ ఇంటి నుండి ఎన్ని కిలోమీటర్లు వెళ్ళాలి? రోజు ఆ పొలంలోకి వెళ్ళు, రోజు ఆ జమ్మి చెట్టు కిందకి వెళ్ళు, రోజు ఆ రోడ్డు ప్రక్క బండి పెట్టుకో వెళ్ళు, రోజు ఉదయం సాయంత్రం ప్రార్థన చేయి. చూడండి అద్భుతాలు జరుగుతాయి, చూడండి సేవ కట్టబడింది, చూడండి దేవునికి మహిమ వస్తుంది, చూడండి దేవుడు తన గుప్పిలను విప్పుతాడు, మన అక్కర్లన్నీ తీరుస్తాడు. అన్నిటికంటే శ్రేష్టమైనది ప్రార్థన. ఇది ఒక సేవ. లూకా సువార్తలో ఆ ఆషేరు గోత్రికురాలు హన్నా ఎనభై నాలుగు సంవత్సరాలు విధవరాలు అయ్యుండి రేయింబగలు ఆ ప్రార్థన చేయొచ్చు. సేవ అంటే ఇది కదా. జాగ్రత్త దేవుని బిడ్డలారా, అది కదా సేవ, అది కదా సేవ. ఇప్పుడు మనకు తెలిసింది ఏమిటంటే రంకెలేయటం, కేకలేయటం, వాక్యం చెప్తేనే సేవకుడు. ప్రార్థన చేసేవాళ్ళు సేవకులు. బైబిల్ ఏం చెప్తుంది? న్యాయాధిపతులు వారు ఆయన సేవ మానివేసి, అందుకని దేవునికి వారి మీద కోపము మండెను. అందుకని దేవుడు శత్రువులకు అప్పగిస్తే వారు వీరిని చితకగొట్టిరి అని ఉంటది.
ఎందుకు ఆయనకి మండాలి? మనం అంటే నాకు మండిందంటే అని అంటాం. ఎందుకు దేవునికి మండింది? ఆయన సేవ మానేశారు. ఏమి సేవ? ప్రార్థనా సేవ. ఎంత అద్భుతమైన సేవ! నువ్వు ఎడుండి ప్రార్థన చేయి, అక్కడ కార్యాలు జరుగుతావు. ఎక్కడుండి వైట్ హౌస్ కొరకు చేయి, ఎక్కడుండి జర్మనీ కొరకు చేయి, ఎక్కడుండి పాకిస్తాన్ కొరకు చేయి. నువ్వు పాకిస్తాన్ వెళ్ళి పో చేయలేవు. ఏడుండి ప్రార్థన చేయి, ఇది గొప్ప సేవ. ఏడుండి బంధించు, ఏడుండి లోతు కొరకు చేశాడు అబ్రహాము. దేవుని దూతలు పట్టుకొని లాగారు. మేడగదిలో ఉండి ప్రార్థన చేశారు సంఘం. దేవదూత వచ్చి పేతుర్ని నిద్రపోయిన తెట్టేపు తీసుకొచ్చాడు. ఈ ప్రార్థన సేవ చాలా గొప్పది, ఆత్మను రక్షించేది. కనుక ఎక్కడ నుండి మనం ఒక ఒంటరి స్థలం, ఒక ఏకాంత స్థలం, భార్య భర్తలు కలిసి ప్రార్థన, ఏకాంతానికి వెళ్ళి ప్రార్థన చేయండి. ఒక స్థలాన్ని, రెండవది మాట్లాడండి, ఒకటి స్థలం, సమయం. ప్రతి దైవజనుడు రెండు కలిగి ఉంటే మన సేవ, మన కుటుంబం ఆశీర్వదించబడి.